అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. బాదం తింటే తెలివి పెరుగుతుందా? బాదం ఆరోగ్యానికి మంచిదని, రోజూ తీసుకోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు రాకుండా నివారించవచ్చని నిపుణులు చెబుతున్నారు. బాదం తినడం వల్ల మెదడు పనితీరు మెరుగవుతుందని, జ్ఞాపకశక్తి పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. అందుకే రాత్రి నీటిలో నానబెట్టి ఉదయం తింటారు. అయితే బాదం కంటే వాల్ నట్స్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయని, వీటిని తీసుకోవడం వల్ల మెదడు పనితీరు మరింత మెరుగవుతుందని నిపుణులు అంటున్నారు. బాదంను రాత్రి నానబెట్టి ఉదయం తిన్నట్లే వాల్ నట్స్ను కూడా అలాగే నానబెట్టి తినడం వల్ల శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు సూచిస్తున్నారు. రోజుకు నాలుగు నుంచి ఐదు వరకు బాదం లేదా వాల్ నట్స్ తీసుకోవడం వల్ల శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. మెదడు పనితీరు. బాదం మరియు వాల్ నట్స్లో ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు అధికంగా ఉంటాయి. ఇవి మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంతో పాటు జ్ఞాపకశక్తిని పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అలాగే ఇవి చర్మ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. బాదంలో విటమిన్ ఇ అధికంగా ఉంటుంది. ఇది ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మాన్ని రక్షిస్తుంది. వాల్ నట్స్ తినడం వల్ల మెదడు పనితీరు మెరుగవడమే కాకుండా ఆల్జీమర్స్ వంటి వ్యాధుల ప్రమాదం తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. గుండె ఆరోగ్యం. బాదంలోని మోనోసాచురేటెడ్ కొవ్వులు గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ స్థాయిలను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ స్థాయిలను పెంచడంలో సహాయపడతాయి. దీనివల్ల గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుందని నిపుణులు సూచిస్తున్నారు. రక్తంలో చక్కెర స్థాయిలు. మధుమేహం ఉన్నవారికి బాదం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. బాదంలోని మెగ్నీషియం ఇన్సులిన్ నిరోధకతను తగ్గించి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే బాదంలోని ఫైబర్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు భోజనం తర్వాత రక్తంలో చక్కెర స్థాయిలు ఆకస్మికంగా పెరగకుండా నిరోధిస్తాయి. సావధానతలు సూచనలు. ఒకటి. సమతుల ఆహారం. బాదం మరియు వాల్ నట్స్ను రోజుకు నాలుగు నుంచి ఐదు గింజలకు మించకుండా తీసుకోండి, ఎందుకంటే ఇవి క్యాలరీలు అధికంగా కలిగి ఉంటాయి. అతిగా తీసుకోవడం వల్ల బరువు పెరిగే అవకాశం ఉంది. రెండు. అలర్జీలు. గింజలకు అలర్జీ ఉన్నవారు తీసుకునే ముందు వైద్యుణ్ణి సంప్రదించండి. మూడు. నానబెట్టడం. బాదం మరియు వాల్ నట్స్ను రాత్రి నీటిలో నానబెట్టి తినడం వల్ల జీర్ణక్రియ సులభతరం అవుతుంది మరియు పోషకాల శోషణ మెరుగవుతుంది. నాలుగు. వైవిధ్యం. బాదం మరియు వాల్ నట్స్తో పాటు ఇతర ఆరోగ్యకరమైన ఆహారాలను కూడా ఆహారంలో చేర్చండి. తద్వారా సమతుల పోషకాహారం పొందవచ్చు.
ఐదు. వైద్య సలహా. మెదడు పనితీరు లేదా ఇతర ఆరోగ్య సమస్యలకు సంబంధించి గణనీయమైన మార్పులు కావాలంటే నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. గమనిక: ఈ సమాచారం సాధారణ సలహాల కోసం మాత్రమే. ఆరోగ్య సమస్యలకు సంబంధించి ఎల్లప్పుడూ వైద్య నిపుణులను సంప్రదించండి.